ఉద్యోగులకి వరం ఇచ్చారో షాక్ ఇచ్చారో అర్థం కాలేదు. దీపావళి అయితే ముగిసిపోయింది. దీపావళికి ముందు ఉద్యోగులకి డిఏ ఇవ్వబోతున్నాము, దీపావళి సంబరాలు చేసుకోండి, పండగ చేసుకోండి అని ప్రకటించిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఆ డిఏ వాళ్ళకి ఎంతవరకు అందింది అనే విషయంలో మాత్రం అక్కడ అధికారుల లోపమా లేదంటే పాలనాపరమైన లోపం జరిగిందో తెలియదు, కానీ ఉద్యోగులకైతే మాత్రం చాలా మందికి ఆ డిఏలు అయితే అందలేదు. అయితే ఇప్పుడు తాజాగా ఒక రకంగా వాళ్ళకి ఊరట లభించే వార్త అని చెప్పాలి. ఆ డిఏలు పెండింగ్ ఏవైతే ఉన్నాయో అవి ఆ డిఏ చెల్లింపు విషయంలో నెలకొన్న గందరగోళాన్ని ఇప్పుడు ప్రభుత్వం తొలగించిందట. ఉద్యోగుల నుంచి వ్యక్తమైన అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని అప్పటికప్పుడు పొరపాటునైతే సవరించారు. తప్పులు దిద్దుకునే విషయంలో ఎలాంటి భేషజాలు ప్రదర్శించబోము అనే ఒక సంకేతాలు అయితే ఇచ్చారట. ఉద్యోగులకి వాళ్ళు ప్రకటించింది ఒక డిఏ, ఆ ఒక డిఏ ఎప్పుడు శనివారం ప్రకటించారు. దీనికి సంబంధించి ఆదేశాలు జారీ అయినాయి. జీవోల్లో అధికారుల స్థాయిలో కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల వాళ్ళకి అందలేదు అనేది వచ్చే ఏప్రిల్లో పది శాతం జమ చేస్తారట. మిగిలిన తొంభై శాతం మూడు విడతల్లో జీపీఎఫ్ అలాగే ప్రాన్ ఖాతాల్లో జమ చేస్తాము అనేది, ఉద్యోగుల నుంచి ఏమన్నా అభ్యంతరాలు ఉంటే స్వీకరిస్తాము అని కూడా ప్రభుత్వం చెప్తుంది. మొత్తానికి ఒక డిఏ దీపావళి ముందు ప్రకటిస్తారు అని అనుకున్నారు, ప్రకటించారు. కానీ ప్రకటించడం వేరు, అది పూర్తిగా అమల్లోకి రావడం వేరు. ఆ అమలు జరిగే విషయంలో లోపమైతే జరిగింది. అది ప్రభుత్వానిదా లేదంటే ప్రభుత్వంలో వ్యవహరిస్తున్న కీలక అధికారులదా, లోపం ఎక్కడానే తెలియదు. కానీ ఉద్యోగుల్లో అసంతృప్తి మాత్రం మిగిల్చారు దీపావళికి.